Telangana ప్రాంత బిడ్డలకు చూపెట్టు. 500 యూట్యూబ్ ఛానల్స్ పెట్టండి, ఏటా 120 కోట్లు ఖర్చు చేయండి, ప్రభుత్వంపై వ్యతిరేకతను అరికట్టండి, 1,00,000 మందితో కాంగ్రెస్ సోషల్ మీడియా సైన్యాన్ని చేయండి. రాష్ట్ర నేతలకు ఢిల్లీ పెద్దలకు ఆదేశం. సోషల్ మీడియా కోసం ఒక్కో మంత్రికి నెలకు కోటి రూపాయలు ఇవ్వాలన్న అధిష్టానం. యూట్యూబ్ ఛానళ్లు పెట్టని బీఆర్ఎస్ కు ఊపిరాడకుండా చేయాలని ప్లాన్. ఇటీవల రాష్ట్రంలో సోషల్ మీడియా మీటింగ్, ఆ తర్వాత ఢిల్లీలో హస్తం పార్టీ కసరత్తు. మంత్రాల బలం లేకున్నా తుప్పిర్ల బలం ఉండాలి. అయితే ఒకటి ఉంటుంది వెనకట తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, ఏంది మీ అందరికీ తెలుసా? సప్పట్లకు చింతకాయలు రాలై, సప్పట్లకు చింతకాయలు రాలై, చింత చెట్టుకు చింతకాయలే కాస్తాయి కానీ ఆ కాలం వచ్చినప్పుడే అవి రాలుతాయి. కానీ ఇక్కడ ఏంది అంటే వీళ్ళు చేసే పని మంత్రాలు లేకున్నా తుప్పిర్ల బలం ఉండాలనేది ఒక సామెత. ఇప్పుడు తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ కూడా అదే పని చేస్తున్నది. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకున్నా ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను తప్పించుకునేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. దీనికోసం 500 యూట్యూబ్ ఛానళ్లు, 1,00,000 మంది సోషల్ మీడియా సైన్యాన్ని తయారు చేయాలని నిర్ణయించినట్టుగా సమాచారం. దీనికోసం కోట్లాది రూపాయలను కేటాయించాలని పార్టీ పెద్దలు రాష్ట్ర పెద్దలకు ఆదేశాలు కూడా ఇచ్చారని తెలుస్తున్నది. 500 యూట్యూబ్ ఛానళ్లు పెట్టమని లొల్లి పెడుతున్నారు వీళ్ళు. ఇది కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా. 500 యూట్యూబ్ ఛానళ్ళట, 120 కోట్లట. 120 కోట్లతోని ఒక నియోజకవర్గాన్ని బాగు చేయవచ్చు. ఒక నియోజకవర్గంలో 100 పడకల ఇల్లు కట్టి 100 పడకల ఆసుపత్రి కట్టియచ్చు. ఒక నియోజకవర్గంలో 120 కోట్లతోని డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టియచ్చు. ఒక నియోజకవర్గంలో 120 కోట్లతోని ప్రభుత్వ బళ్లను బాగా చేయొచ్చు. 120 కోట్లతోని తెలంగాణలో ఉన్న ఒక నియోజకవర్గాన్ని కానీ, ఒక గ్రామాన్ని కానీ, ఒక మండలానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ భారతదేశంలో నెంబర్ 1గా చేయవచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ మీద వస్తున్న వ్యతిరేకత అంటే వాళ్ళు ఎట్లాగో కరెక్ట్ చేస్తలేరు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం చక్కగా పనిచేస్తలేదు, ప్రజలందరూ తిడుతున్నారు. తిడుతుంటే ఏం చేస్తారంటే లేదు లేదు మేము కరెక్ట్ చేస్తున్నామని వాళ్ళకు పూర్తి స్థాయిలో హిప్నాటిజం లెక్క ఎక్కియడానికి 500 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి 120 కోట్లు ఖర్చు పెడతారంట. ఇది నెలకు మాత్రమే, నెలకు 120 కోట్లు అంటే 12 నెలలకు 1200 కోట్లు. మీరు ఒకసారి మీరు ఆలోచించాలి. ఇక్కడ మీరు ఒక్కొక్క మంత్రి అండి, మంత్రులు దాదాపుగా 12-15 మంది దాకా ఉంటారు మొత్తం. ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇస్తారు. మీరు 120 కోట్లు ఏడాదికి అనుకునేటోళ్ళు కాదు కాదు. వీళ్ళు మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అభూత కల్పనను, అవాస్తవాలను చెప్తారు. కానీ విషయం ఏంటి అనేది నేను చెప్తా, వీళ్ళకి అర్థం కాలేకపోవచ్చు. వీళ్ళు 120 కోట్లు కాదు, నువ్వు 2000 కోట్లు పెట్టుకో, తెలంగాణ ప్రాంత బిడ్డలకు నిజాలు తెలుసు. నువ్వు సోషల్ మీడియా గురించి పెట్టదలుచుకున్నావు, కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకోరు. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది ఒక రోజు పూర్తిగా కూడా ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్డ్ ఏది మెయిన్ స్ట్రీమ్ మీడియా. ఇప్పుడు సోషల్ మీడియా నడుస్తుంది. సోషల్ మీడియా వాస్తవమైంది అవాస్తవమైందని తెలుసు.
ఒకప్పుడు కొన్ని ఛానళ్ళు ఎట్లా నడిచినాయి, ఈ రోజు ఎట్లా నడుస్తున్నాయని తెలంగాణ ప్రాంత బిడ్డల గామాత్రం తెలియదా? ఇగో పలానా ఛానల్ ఇది కాంగ్రెస్ది, ఇది కాంగ్రెస్ది, అది బీజేపీది, ఇది బీఆర్ఎస్ది అన్నట్టుగా అయిపోతానే కదా. నువ్వు నిజం చెప్పినా అబద్ధం చెప్పినా వాళ్ళు ఎట్లయినా ముద్రేస్తారు. ఇప్పుడు నేనేంది విపక్షం పక్కన కొట్లాడుతున్నా, మొన్న కేసు అయింది, లేదు ఇంకొక రకంగా పోర్ట్రైట్ చేసిళ్ళు, ఇంకొక రకంగా పోర్ట్రైట్ చేసిళ్ళు. అంటే వీళ్ళు ఎట్లా చేస్తారు అనేది నేను చెప్తున్నా. 500 ఛానళ్ళు కాదు, నువ్వు 5000 ఛానళ్ళు పెట్టుకున్నా కూడా బద్దికి రానియరు తెలంగాణ ప్రాంతం. నీతోని కబడ్డీ ఆడతారు, రాష్ట్ర ప్రభుత్వంతో కబడ్డీ ఆడతారు. తెలంగాణ ప్రాంత బిడ్డలంటే అంత ఆసామాసి అనుకుంటున్నారేమో కానీ ఈ ప్రాంతంలో పుట్టిన ప్రతి ఓడు తన ప్రాణం మీద ఏం కంటి రెప్పగొట్టేలోపు ప్రాణం పోతుంది భయ్. ప్రాణం గురించి ఆశ కాదు, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల గురించి, ఇక్కడ భవిష్యత్తు గురించి, ఇక్కడ గురించి ఆలోచిస్తారు. 500 ఛానళ్ళు కాదు, నువ్వు 5000 ఛానళ్ళు పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని మభ్యపెడతా అంటే కుదరదు. మార్పు మార్పు అని తీసుకొచ్చినావు కదా, ఈ మార్పుతోని ఇప్పుడు అల్లాడిపోతున్నారు. ఎట్లా అంటే ఇట్లా ఉడికిపోతున్నారు. అన్నం పొయ్యి మీద కాక అన్నం పెడితే అది ఏంది పూర్తి స్థాయిలో ఎట్లా ఉడుకుతుందో అట్లా ఉడుకుతున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డ. నువ్వు 5000 ఛానల్ కాదు, 5 లక్షల ఛానళ్ళు పెట్టుకో, నమ్మే పరిస్థితులలో తెలంగాణ ప్రాంత బిడ్డలు లేరు. ఎట్టి పరిస్థితులలో వీళ్ళని బద్దికి రానియమని చెప్పేసిలు. ఇక ఇంకొక విషయం కూడా చెప్పాలి, చాలా బాధ అనిపించింది నాకు. నా జీవితంలో అత్యంత బాధాకరమైన విషయం ఈ లగచర్ల అనే గ్రామం. లగచర్ల అనే గ్రామం, లగచర్ల గ్రామంలో నా లంబాడి